పదిహేడు మందినా?
అది కదిలేక ఎందుకు?
స్టేషన్ పరిధిలో డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ బిల్డింగ్లో ఒక దొంగతనం జరిగింది. దానిలో ఒక నైంటీ ట్యాబ్స్, అట్లాగే అరవై ఓటీజీ కేబుల్స్, ఇంకా రెండు స్పైక్ గార్డ్స్, ఒక సిక్స్టీ అడాప్టర్స్ ఇవన్నీ మిస్ అయ్యాయి. ఆ, వీటికి మేము ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది, eighty eight bar twenty five అనేసి. ఆ, ఆ కేసు మేము లెవెన్త్న రిజిస్టర్ చేసాం. ఆ కేసులో ముద్దాయిల్ని మేము ఈరోజు పట్టుకోవడం జరిగింది. పన్నెండున్నర సమయంలో మేము అరెస్ట్ చేసాము అతన్ని. ఆ, ఇద్దరు ముద్దాయిలు ఉన్నారు దీనిలో. ఆ, ఒక ముద్దాయి పేరు ఆ, షేక్ హుసేన్ వలీ, ఇతనికి ట్వంటీ ఇయర్స్, ఇతను వన్ టౌన్ లిమిట్స్లోనే ఉంటాడు. ఇంకొకతను మైనర్ ఉన్నారు. ఆ, వీళ్ళిద్దరూ కలిసి నైట్ టైమ్ ఈ బిల్డింగ్లోకి చొరబడి ఆ, దానిలో ఉన్న ఈ ట్యాబ్స్ ఇవన్నీ కూడా తీసుకెళ్ళిపోయారు. ఆ, సో మేము వెంటనే కేసు రిజిస్టర్ చేసిన వెంటనే సిఐ సుధాకర్ రెడ్డి గారు అలాగే వాళ్ళ టీమ్ ఇన్వెస్టిగేషన్ చేపట్టి వెంటనే ముద్దాయిల్ని పట్టుకోవడం అయినది. అండ్ రికవరీ కూడా అయింది మాకు. ఆ, మొత్తం నైంటీ ట్యాబ్స్లో మొత్తం సెవెంటీ సెవెన్ ట్యాబ్స్ వరకు రికవర్ అయ్యాయి. అలాగే మిగిలిన వన్ ఫిఫ్ ఒక సిక్స్టీ అడాప్టర్స్, ఓటీజీ కేబుల్స్, అలాగే స్పైక్ గార్డ్స్ మొత్తం కూడా టోటల్ ప్రాపర్టీ రికవరీ అయింది. మొత్తం property worth six lakh sixty three థౌజండ్గా ఉండింది. సో ఇది వివరాలు, కేసు వివరాలు. అండ్ అట్లాగే ఈ కేసు దర్యాప్తులో పాల్గొన్న సిఐ సుధాకర్ రెడ్డి గారు, అలాగే పివి రమణ పివి రమణ డివి సుబ్బయ్య, అలాగే షేక్ అమీర్ బాషా, ఆ, ఇంకా మాకు పిఎస్ఐ ఉన్నారు. ఆ, వీళ్ళందరూ కూడా చాలా ఆ, మంచిగా కృషి చేసి ఆ, కేసు ఛేదించడం అయింది. ఇది వివరాలు.
గతంలో అతని మీద ఏమైనా కేసులు ఉన్నాయా మేడం? కొత్తగా?
ఇంతకుముందు ఏమి కేసులు ఏం లేవు ఇతని మీద.
ఏ ఊరు మేడం ముద్దాయిది?
ఆ ముద్దాయిది ఇదే నంద్యాల నంద్యాల.